హాయ్ అండి, నేను మీ శివ ఫ్రమ్ ఆంధ్ర. ఈరోజు పిఠాపురంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి మూడు తలలు ధరించి ఉంటారండి. ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణు, ఒకటి శివుడు అనే త్రిమూర్తుల అవతారాన్ని దర్శించి మనకు దర్శనం కల్పిస్తుంటారండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి గుడిలో ఈ ప్రదేశంలో మన కోరికలు కోరుకుని ఇక్కడ కొబ్బరికాయ కడితే మన కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ఎంతో నమ్మి విశ్వసించి ఇక్కడ ముడుపు కింద కట్టడం అయితే జరుగుతుందండి. అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి గుడిలో మనకి విభూతి కూడా ఫ్రీగా అందజేయడం జరుగుతుందండి. అది ప్రతి భక్తులు తీసుకుని వెళ్ళడం కూడా మనం ఈ వీడియోలో చూడవచ్చండి. దత్తాత్రేయ స్వామి వారి గుడిలో 365 రోజులు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. దత్తాత్రేయ స్వామి వారి గుడి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మరలా తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుందండి. దత్తాత్రేయ స్వామి వారిని గుడిని దర్శించుకోవడానికి పిఠాపురం చుట్టుపక్కల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారండి.
బాయ్ అండి. రేపు మరలా మరొక కొత్త విషయంతో మరలా మీ ముందుకు వస్తాను. Please like and subscribe my channel.